హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు కాటన్ మిక్స్ అండి, ఓకేనా? ప్యూర్ కాటన్ కాదు, కానీ అంత మిక్స్, సిల్క్ మిక్స్ అయితే ఎక్కువ లేదండి. కొన్నిటికైతే ఉంది, కొన్నిటికి లేదు, ఓకేనా? అన్నీ ఒకే కాస్ట్లో అయితే పెట్టేస్తానండి. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి, ఓకేనా? ఇవి కూడా సేమ్ అండి, 5 మీటర్స్ 3 కట్ పీసెస్గా వస్తుంది. కొన్ని 5.5 రావచ్చు, 5 అయితే ఉంటుందండి. కొన్ని 5.1 రావచ్చు, 4.9 దగ్గర నుంచి వేసేసుకోండి, ఓకేనా? 5.5 అయినా రావచ్చు. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి, ఓకేనా? నైట్ షేడ్ కాబట్టి కొద్దిగా డార్క్ లైటు అనేది కనిపించవచ్చండి, ఓకేనా? డిజైను కలర్స్ మాత్రం సేమ్ ఉంటుంది, ఓకేనా? ఓన్లీ 140 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. మినిమం 2 అయితే తీసుకోవాలి, ఓకేనా? మినిమం 2 అయితే తీసుకోవాలండి. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ. కొన్ని లెనిన్ మిక్స్లా వస్తుంది, కొన్ని కాటన్ మిక్స్, కొన్ని లైట్ సిల్క్ మిక్స్ అలా వస్తుందండి, ఓకేనా? ఓన్లీ 140 రూపీస్ అండి. 3 కట్గా వస్తుందండి. అందరు శారీకి యూజ్ అవుతుందా అంటున్నారు, అది మీ ఇష్టం అండి. 5 మీటర్స్ సరిపోతుంది అనుకుంటే తీసుకోవచ్చు, ఓకేనా? డ్రెస్సెస్ పర్పస్ అయితే నైట్ డ్రెస్సెస్ కుట్టించుకోవడానికి కానీ నార్మల్ డ్రెస్సెస్కి కానీ సరిపోతుందండి. 5 మీటర్స్ వస్తుంది కాబట్టి బాగా సరిపోతుంది. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. 3 కట్ అండి, ఫుల్ శారీ కాదు, 2 పీస్ కూడా కాదు, 3 కట్, 3 ముక్కలుగా వస్తుంది. ఏదైనా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి, ఓకేనా? ఏదైనా పెద్ద డ్యామేజ్ వస్తే కానీ, ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఏదైనా డ్యామేజ్ అనేది ఉంటే కనుక ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి. 99% రాదండి, 100% రాదు. ఏదైనా మొత్తం ఒక 1000 పీసెస్లో 2-3 పీసెస్కి అయితే వస్తుంది. అది కూడా మిస్ప్రింట్ లైన్ నాకు కనిపిస్తే 10-20 రూపీస్ తగ్గించే పెడుతున్నాను. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి, ఓకేనా? ఇదిగోండి మిస్ప్రింట్ లైన్ వచ్చింది కదా దీనికి. ఇది 120లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉందండి. ఓన్లీ 140 రూపీస్ అండి.
ఇది లైట్ పింక్ అండి, మీకు లైట్ కనిపిస్తుంది. ఇది లైట్ పింక్ షేడ్, అంటే మీకు కనిపించే కలర్ కన్నా కొద్దిగా డార్క్ అయితే ఉంది. ఓకేనా? ఇవైతే మనకు కొన్ని లెనిన్ మిక్స్ తెలుసు కదా, linen cotton mix, jute cotton mix. ఓకేనా? చాలా బాగున్నాయి చూడండి డిజైన్స్. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. నాకు షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా 50 పడదండి, సింగిల్ శారీ వరకే 50 పడుతుంది. ఇంకా 190 అయినా 200 అయినా 300 అయినా షిప్పింగ్ అనేది నేను పే చేస్తున్నా. నాకు షిప్పింగ్ అనేది ఒక్కొక్క శారీకే 50 రూపీస్, 42 రూపీస్ పడిద్దండి ఒక్క శారీకే. ఓకేనా? మీరు ఇంకెన్ని శారీస్ తీసుకుంటే అన్ని 40 నేనే పే చేస్తున్నా. ఇది కలర్ డిఫరెన్స్ చూసుకోండి. దీంట్లో 3 షేడ్స్ ఉన్నాయండి. ఓన్లీ 140 రూపీస్ అండి. ఇప్పుడు తీసుకొచ్చినవి ఏవి ఇంకా మళ్ళీ నెక్స్ట్ 1 మంత్ వరకు అయితే రావండి. Cotton cut saris, cotton mix అండి. ప్యూర్ కాటన్ అనుకొని చేసుకున్నాం అలా చెప్పొద్దు, క్లియర్గా చెప్తున్నా. వీడియో విన్న తర్వాతే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఈ డిజైన్స్ 2 2 శారీస్ ఉన్నాయి. ఒకవేళ 10 5 mm తగ్గిన, అందుకే 4.9 నుంచే పెట్టా. 2-3 శారీస్ ఓపెన్ చేశానండి, 5 అబోనే ఉన్నాయి. కానీ బట్ ఏదైనా శారీ తగ్గొచ్చని నేను అన్ని శారీస్కి 10 10 15 అలా తగ్గుండొచ్చని చెప్తున్నా ముందుగానే. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. ఇదిగోండి సేమ్ ఇందాకట్లాగే మిస్ప్రింట్ వచ్చింది, సేమ్ అదే శారీస్. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. మినిమం 2 అయితే తీసుకోవాలండి. ఓకేనా? మినిమం 2 తీసుకోవాలి. 3 కట్ పీసెస్గా వస్తుంది. ఇది సింగిల్ పీస్ వచ్చిందండి. ఓకేనా? ఇది క్రీమ్ అండ్ బ్లూ కలర్ది సింగిల్ పీస్ వచ్చింది. ఇది కూడా 140లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.